శ్రావణమాసం సందర్భంగా గంగా నదిలో స్నానం చేస్తున్న తన భక్తుడి ప్రాణాలను కాపాడడానికి దేవాదిదేవుడైన మహాదేవుడు శివుడే వచ్చాడు. అప్పుడు అసలు అక్కడ ఏం జరిగిందో చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. ఫ్రెండ్స్, మరి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే. అయితే వీడియోలోకి వెళ్లే ముందు హరహర మహాదేవాని కమెంట్ బాక్స్లో రాయండి. మా వీడియోని లైక్ చేయండి. మనం దేవుడి మీద చూపించే భక్తి నిజమైతే, దేవుడి మీద నమ్మకమే ఉంటే భగవంతుడే తన భక్తుడిని రక్షించడానికి వస్తాడని విశ్వసించే దేవతలు నడయాడిన నేల హరిద్వార్లో మహాదేవుడు చేసిన అద్భుతం యొక్క నిజమైన సంఘటన ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాము. హర్యానాకు చెందిన బల్వీర్ అనే ఒక వ్యక్తి విషయంలో ఇది జరిగింది. అతను ఈ వాస్తవ సంఘటనను మాతో పంచుకున్నాడు. ఇక శ్రావణ మాసంలో ఆ మహాదేవుడు వచ్చి స్వయంగా నా ప్రాణాలను ఎలా కాపాడాడు అన్నది అతను చెప్పాడు. బల్వీర్ అనే ఒక మహాదేవుడి భక్తుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో కావడి వేసేవాడు. దానికోసం హరిద్వార్ వెళ్లేవాడు. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే భోలేనాథ్ కావడి మోయడానికి గ్రామంలోని కొంతమందితో కలిసి రెండు వేల ఏడులో బల్బీర్ హరిద్వార్ వెళ్ళినప్పుడు అతనితో పాటు గ్రామానికి చెందిన సుమారు ఇరవై మంది కూడా వెళ్లారు. మహాదేవుని భక్తిలో లీనమైపోయి కీర్తనలు పాడుతూ అందరూ హరిద్వార్ చేరుకున్నారు. సాయంత్రం హరిద్వార్లో గంగాహారతి ప్రారంభమైనప్పుడు బల్వీర్ గంగామాత అంటే ఒక రకమైన ఉత్సాహంతో భక్తితో ఉప్పొంగిపోయేవాడు. పూజలు చేసి గంగమ్మకు హారతి ఇచ్చి పూజించేవాడు. మరుసటి రోజు ఉదయం బల్బీర్ అతని గ్రామస్తులు గంగానదిలో స్నానానికి వెళ్ళగా అకస్మాత్తుగా వర్షం మొదలైంది. నది ప్రవాహం పెరగడంతో గంగానదిలో స్నానం చేస్తున్న వారంతా ఒడ్డును వదిలి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోయారు. కానీ బల్వీర్ మాత్రం మహాదేవ్ పేరుతో నదిలో స్నానం చేస్తున్నాడు. అతనితో ఉన్న వాళ్లంతా అప్పటికే దూరంగా వెళ్ళిపోయి అక్కడే ఇంకా తడుస్తున్న బల్వీర్ను నది నుండి బయటకొచ్చేయమని కోరుతూ అరుస్తూ ఉన్నారు. కానీ బల్వీర్ మహాదేవుని పట్ల భక్తితో అదే పనిగా నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు. క్రమంగా నది ప్రవాహం కూడా పెరిగింది. చీకటి మేఘాలు ఆకాశాన్ని కమ్మేస్తున్నాయి. చిన్నగా మొదలైన వర్షం ఆగలేదు, అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఆ తర్వాత బల్వీర్ విషయంలో ఏం జరిగిందో చూస్తే మీకు గూస్ బంప్స్ వస్తాయి. అకస్మాత్తుగా నదీ ప్రవాహం పెరిగిపోయింది. ఎంత వేగంగా పెరిగిందంటే బల్వీర్ నది అలల్లో పడి కొట్టుకుపోయాడు. ఇక బతకడం కష్టమని అందరూ కేకలు వేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు అతను చనిపోకుండా ఎవ్వరూ కాపాడలేరు. అందుకే అందరూ భయపడ్డారు. అతను బ్రతుకుతాడు అన్న ఆశను వదిలేసుకున్నారు. సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అప్పటికి బల్వీర్ను రక్షించడానికి ప్రయత్నించారు. కానీ నది ప్రవాహం చాలా బలంగా ఉంది. ఎవరూ లోపలికి దిగడానికి సాహసించలేదు. దాంతో అతన్ని కాపాడలేకపోయారు. ఇక అలా అలా ఉప్పొంగుతున్న నదిని చూసి డైవర్లందరికీ చెమటలు పట్టాయి. అందరూ మహాదేవుడిని ప్రార్థించడం మొదలుపెట్టారు. ఇక అప్పుడు అందరూ బలవీర్ నమ్ముకున్న భోలేనాథుడు ఏం చేస్తాడా అని ఎదురు చూస్తున్నారు.
మరోవైపు బల్వీర్ ప్రవహిస్తున్న నది అలల్లో కొట్టుకుపోతూ మునిగిపోతూ ఉన్నాడు. ఇప్పుడు తన మరణానికి ఆఖరి క్షణం దగ్గర పడిందని అందరూ అనుకుంటున్నారు. మగతగా ఉన్న బల్వీర్కు కూడా ఆ విషయం అర్థమైంది. అతను తన చివరి క్షణంలో మహాదేవుడిని స్మరించుకోవడం మొదలుపెట్టాడు. మహాదేవా, నా ముసలి తల్లిదండ్రులను నీవే రక్షించు. ఇప్పుడు నేను నీ దగ్గరకొచ్చేస్తున్నాను. నా మరణం నాకు తెలుస్తోంది. నా ముసలి తల్లిదండ్రులను రక్షించేవారెవరూ లేరు స్వామి అని వేడుకున్నాడు ఆ మగత నిద్రలోనే. అప్పుడొక అద్భుతం జరిగింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నది మధ్యలో ఒక సన్యాసి నదిలో స్నానం చేస్తూ కనిపించాడు. సడన్గా ఇంత బలమైన అలలు వస్తూ ఉండగా సడన్గా మధ్యలో ఆ సన్యాసి ఎలా స్నానం చేస్తున్నాడు? ఇంత సడన్గా ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ గడ్డంతో ఉన్న బాబా ఎవరు అనుకున్నారంతా. గంగామాత స్వయంగా ఆ సన్యాసికి నమస్కరిస్తున్నట్టు అనిపించింది. ఈ సన్నివేశాన్ని కళ్లతో చూసిన వారు ఎప్పటికీ ఆ విషయాన్ని మర్చిపోలేరు. నది అలల్లో మునిగిపోతున్న బల్వీర్ సాధు వద్దకు చేరుకోగానే ఆ సాధువు బల్వీర్ను ఎత్తుకుని నది ఒడ్డుకు తీసుకొచ్చాడు. అక్కడే ఒడ్డున అతణ్ణి పడుకోబెట్టి ఆ సన్యాసి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఆ సమయంలో బల్వీర్ అపస్మారక స్థితిలో ఉన్నాడు. హరిద్వార్లో ఉన్న వారంతా ఈ దృశ్యాన్ని కళ్లారా చూశారు. వర్షం తగ్గుముఖం పట్టడంతో అందరూ వెంటనే బల్వీర్ దగ్గరకు పరుగులు తీశారు. ఆ సన్యాసి గురించి, ఒక సన్యాసి తన ప్రాణాలను ఎలా కాపాడాడో కూడా చెప్పారు. కానీ బల్వీర్కు ప్రజలు చెప్పిన విషయం విన్న తర్వాత ప్రతి ఒక్కరి కళ్లలోనూ కన్నీళ్లొచ్చాయి. అక్కడ ఆలయంలో ఉన్న సాధువులు కూడా ఆ బల్వీర్ పాదాల మీద పడ్డారు. ఎందుకంటే వాస్తవానికి బల్వీర్ నదిలో కొట్టుకుపోతున్నప్పుడు తనకు ఒక కల వచ్చిందని, అందులో మహాదేవుడు స్వయంగా కనిపించాడని చెప్పాడు. అతణ్ణి తన ఒడిలోకి ఎత్తుకుని, బాబూ కంగారు పడకు, ఇప్పుడు నేను నీ దగ్గరకొచ్చాను, నీకేమీ జరగదు అని చెప్పాడు. దీని తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అన్నాడు. అప్పుడక్కడున్న ఒక దివ్య సన్యాసి బల్వీర్తో ఇలా చెప్పాడు, నాయనా, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకు మహాదేవుడు దర్శనమిచ్చాడు. ఇక్కడున్న సాధువులు ఏళ్ల తరబడి తపస్సు చేసేవారికి కూడా ఈ అదృష్టం దక్కలేదు అని చెప్పేసరికి ఆ మాటలు విన్న బల్వీర్ కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను మహాదేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. దీని తర్వాత బల్వీర్ భోలేనాథ్ యొక్క కావడిని తీసుకువచ్చి మహాశివరాత్రి రోజున భోలేనాథ్కు సమర్పించాడు. అలా ఆ మహాదేవుడు తనను పూజించే భక్తులను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే కాపాడతాడు అనడానికి ఇదే ఉదాహరణ. ఇక శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధిస్తే వచ్చే పుణ్యం ఎంతో ఉంటుంది.
ఈ పుణ్యం జన్మ జన్మలకు మన వెంట వస్తుంది అంటారు పెద్దలు. ఎందుకంటే శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం. ఈ నెలలో శివపార్వతులను, విష్ణువు, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ సోమవారం శివయ్య పూజకు ఎంతో శ్రేష్టమైన రోజు. ఈ నెలలో శివపార్వతులు భూమిపై నివసించి తన భక్తులపై ఆశీర్వాదాలు కురిపిస్తారని నమ్ముతారు. అందువల్ల శివయ్య ఆశీర్వాదం పొందడానికి భక్తులు శ్రావణ సోమవారం రోజున విశేష పూజలు చేస్తారు. సోమవారం ఉపవాసం ఉంటారు. శ్రావణ సోమవారం శివుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ రోజున ఉపవాసం పాటించడం ద్వారా శివయ్య మాత్రమే కాదు, పార్వతీదేవి కూడా ప్రత్యేక ఆశీర్వాదాన్ని ఇస్తుంది. జీవితంలో ఆనందం నెలకొంటుంది. సోమవారం రోజున తెల్లవారుజామునే లేచి శివుడి యొక్క మూడు రూపాలను పూజిస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయంటారు. శ్రావణ సోమవారం నీలకంఠేశ్వరుణ్ణి ఆరాధిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున శివలింగాన్ని చెరుకు రసంతో అభిషేకం చేసి శివుడి నీలకంఠ రూపాన్ని స్మరించుకుని ఓం నమో నీలకంఠాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహాలకు సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోయి జీవితంలో శాంతి సౌభాగ్యాలు కలుగుతాయి. శివుని ఈ రూపాన్ని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. తరువాత శివుడి నటరాజ రూపాన్ని ఆరాధించడం కూడా ఎంతో మంచిదని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆయన్ని పూజించే వారికి సృజనాత్మకత, కళారంగంలో విజయాన్ని తెస్తుంది, అడ్డంకులను నాశనం చేస్తుంది అని నమ్ముతారు. అలాగే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుందని కూడా అంటారు. నటరాజస్వామి ఆరాధన జ్ఞానోదయం, ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. నటరాజస్వామిని ఆరాధించడం ద్వారా వ్యక్తి జీవితంలో శక్తి, సమతుల్యత, శాంతి పొందుతారు. ఇది శివుని అత్యంత శక్తివంతమైన, స్ఫూర్తిదాయకమైన రూపాన్ని సూచిస్తుంది. నృత్యం, సంగీతం, కళల ద్వారా జీవితంలోని ఎన్నో అంశాలు కూడా మనకు చాలా పాజిటివ్గా మారతాయని పెద్దలు చెబుతారు. అలాగే శివుడు మహామృత్యుంజయ స్వరూపుడు. ఈ రూపం మృత్యుభయం నుండి విముక్తినిస్తుంది. శివుడి ఈ రూపం అత్యంత శక్తివంతమైన దయగల రూపాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ శివుడిని ఆరాధించడం వల్ల ఆయురారోగ్యాలు, ఆధ్యాత్మిక పురోభివృద్ధి కలుగుతాయి. ఈ రూపాన్ని ఆరాధించడం వలన నయం కాని రోగాల నుంచి విముక్తి లభిస్తుంది, భయం తగ్గుతుంది, జీవితంలో శాంతి లభిస్తుంది. శివుని మహామృత్యుంజయ రూపాన్ని ఆరాధించడం వల్ల అపారమైన బలం, ఆత్మబలం లభిస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.